అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ కార్తీక మాసం నెల రోజులు ఉదయమే వేరే పనేం ఉండదండి. ఎర్లీ అవర్సే లేవటం, తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకోవటం. ఇదివరకైతే విడి రోజుల్లో ఎర్లీ అవర్సే లేచి వీడియో పని చూసుకునేదాన్నండి. వాయిస్ చెప్పటం, ఇటువంటి వీడియో పని అంతా చూసుకునేదాన్ని. కానీ ఈ మాసం అంతా మాత్రం ఉదయమే పూజ చేసుకుని ఆ తర్వాతనే వీడియో పనులు కానీ, టిఫిన్లు కానీ, కాఫీలు కానీ అన్నీ కూడా ముందు దీపారాధనలు అయిన తర్వాత పూజ గదిలో పూజ చేసుకున్న తర్వాతనే మిగతా పనులండి.
నమస్తే రుద్రమన్యవ భూతో తగిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా తగిషస్య.
ప్రతిరోజు శివయ్యకి అభిషేకం చేసుకోవటం, మన పెరట్లో పువ్వులు రకరకాలు పూస్తున్నాయి కదండి, ఆ పువ్వులన్నీ కోసి తెచ్చుకుని చక్కగా పూజా మందిరంలో అన్నీ అలంకరించి పెట్టుకుంటే భలే మనశ్శాంతిగా ఆనందంగా ఉంటుందండి. అంటే ఆనందానికి కొలమానం ఎక్కడా లేదు కదండి. ఫలానాదైతేనే ఆనందంగా ఉండగలం, ఫలానా వస్తువు అయితేనే ఆనందంగా ఉండగలం, వస్తువు కొనుక్కుంటేనే అని అంటే అది చాలా తాత్కాలికమైందండి. కానీ ఉదయమే మనం చేసుకునే పూజ, లేకపోతే ఒక పూజ అలంకారం, ఇటువంటివన్నీ కూడా స్వామి సేవ, ఇవన్నీ ఆ రోజు మొత్తం మనల్ని చాలా ఆనందంగా ఉంచుతాయి అన్నమాట అండి. చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటాము. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా అండి పూజలు, అభిషేకాలు, దీపారాధనలు, దానాలు విశేషంగా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వనభోజనాలు బాగా ఏర్పాటు చేస్తారండి. ఇదివరకైతే సంఘాల్లాగా అట్లా మాత్రమే వనభోజనాలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదండి. చక్కగా పర్సనల్గా కూడా చాలామంది వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు కూడా మాకు వనభోజనాలు ఉన్నాయండి. మాకు దగ్గరలోనే ఉన్న గ్రామం అన్నమాట. ఆ వనభోజనాలు కూడా చక్కగా పల్లెటూరు వాతావరణంలో వనాల్లో ఏర్పాటు చేయటం భలే బాగుంటుందండి. నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం కూడా వనభోజనాలకి వెళ్తామన్నమాట. ఉదయం అంతా ఏవో చిలకలు హడావిడి చేస్తున్నాయి. ఏంటా ఈ అబ్బాయి పైన ఆహారం వేసాడా వేయలేదా అని ఇవతలకు వచ్చి చూస్తూ ఉంటే ఇటు నుంచి గోవులు వచ్చినాయండి. ఏమండి కనిపించే శివయ్యలండి ఈ గోవులు, చిలకలు. మా ఇంట్లో ఆహారం దొరుకుద్దని వీటికి ఎలా తెలుస్తుందండి? కొత్త కొత్త గోవులన్నీ కూడా వస్తూ ఉంటాయి. వాటిల్లో అవి చెప్పుకుంటాయి అన్నమాట అని నవ్వుకుంటూ ఉంటాం అనమాట అండి. పైన ఫుడ్ వేసాడంట ప్రేమ. సరే ఇక ఈ గోవులకి ఆహారం పెట్టి ఇక ఊరు వెళ్తామని చెప్పాం కదండి. కారులో టైరుల్లో గాలి నింపే పని పెట్టుకున్నాడండి ప్రేమ. Agaro portable tyre inflator అండి ఇది. టైరుల్లో గాలి కొట్టుకోవటానికి అనమాట. మనకి ఎంత గాలుంది టైర్‌లో ఒక్కోసారి గాలి పోయి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా! అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈ అగారోది ఈ గాలి కొట్టేది ఉందనమాట అండి. బళ్ళకి కానీ, కార్లకు కానీ దేనికన్నా ఉపయోగించవచ్చు. దీని బిగించు బాబు. ఇలాంటివన్నీ.
అంతేకాదు, మామూలు ఫంక్షన్స్‌కి బెలూన్లు ఊదడానికి కూడా వాడుకోవచ్చు దీన్ని.
అవునా? ఓ, అదే ఫంక్షన్స్‌కి బెలూన్స్ అవి కడుతూ ఉంటారు కదా, దానికి కూడా యూజ్ చేయొచ్చు అంట ఇది.
హ్మ్.
చిన్న పోర్టబుల్ Tyre inflator అనమాట అండి ఇది. చక్కగా హ్యాండీగా ఉన్నది. సింపుల్‌గా ఉన్నదండి యూజ్ చేయటం కూడా. ఇగోండి ఒకటేమో ఈ మిషన్‌లోకి పెట్టి, ఇంకొక కొస టైర్‌లోకి పెడితే ఆన్ చేస్తే చాలండి, శుభ్రంగా గాలి నింపుద్దనమాట. సింపుల్‌గా చెప్పాలంటే ఇంతే అండి మిషన్ పని. అలానే ఈ మిషన్‌తో రకరకాల పిన్స్ ఇచ్చారండి. అంటే బెలూన్స్‌ని మనం ఫిల్ చేసుకోవచ్చు. ఏదన్నా సరే మనం గాలి కొట్టేది ఏదన్నా కొన్ని పరుపులు అవి ఉంటాయి చూడండి. గాలి కొడితే ఎయిర్ బెడ్స్ ఉంటాయి. అటువంటివి కానీ ఇట్లా దేనికైనా యూజ్ చేయొచ్చు అనమాట అండి. అలానే కార్లు, మామూలు వెహికల్స్ అంటే బళ్ళు, సైకిళ్ళు అన్నిటికీ కూడా పనిచేస్తుందనమాట. అన్నిటికీ మించి పైన ఇట్లాగా మనకి డిస్ప్లే అవుతూ ఉంటుందన్నమాట. అంటే ఎంత ఎయిర్ వెళ్ళింది, ఎంత అవసరం అనేది కూడా డిస్ప్లే చూపిస్తూ ఉన్నది. ఇక దిగువన బటన్స్ అయితే మనకి పవర్ ఒకటి, అలానే ఎయిర్ ఎక్కువది తక్కువది, అంటే ప్లస్ మైనస్ ఇటువంటివన్నీ కూడా, తర్వాత ఆప్షన్స్ రకరకాలు ఇవన్నీ కూడా ఇట్లా బటన్స్ రూపంలో ఇచ్చాడు. దీనిలోంచి మనం వెహికల్స్కి అన్నిటికీ నింపుకోవచ్చు. ఏమంటే లాంగ్ టూరు ఇటువంటి వెళ్ళినప్పుడు మనం ఒక్కోసారి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏ టైర్లోనో గాలి తగ్గిపోతుంది. అలానే ఆ గాలి కొట్టించుకునే ప్లేస్కి ఎలాగలా వెళ్ళిపోదాము అనుకునేసరికి టైర్లు కాస్త దెబ్బతినేస్తూ ఉంటాయి అన్నమాట అండి. అంటే ఒక చిన్న పనికి చాలా నష్టపోతూ ఉంటాం అన్నమాట. ఇటువంటి ఒక మిషన్ తెప్పించుకుని ఉంచుకున్నాం అనుకోండి, టక్మని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎయిర్ ఫిల్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి 1999 రూపీస్ అండి. అంటే ఇటువంటి కొన్ని అవసరమైనవి ఉంటాయి. కార్లో ఒకటి కొని పెట్టుకున్నాం అనుకోండి, ఏ జర్నీస్కైనా సరే హ్యాపీగా మనం యూజ్ చేయొచ్చు. అలానే దీనిలో ఎల్ఈడి లైట్లు కూడా ఉన్నాయి. ఎక్కడన్నా కారు ఆగినప్పుడు మరి చీకటిగా ఉంటుంది కదా, అట్లనే ఇండికేటర్ లైటు ఆరి వెలిగి ఆరి వెలిగి రెడ్ లైట్ తోటి ఇలా కూడా వస్తూ ఉందన్నమాట. అంటే మిగతా ఎదుర వచ్చే వెహికల్స్కి తెలియటం కోసం ఉందన్నమాట. ఇట్లా రకరకాల ఆప్షన్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. అలానే ఛార్జింగ్ కోసం కూడా అడుగున ఇట్లా ఛార్జింగ్ పెట్టేవి ఉన్నాయన్నమాట అండి. ఫస్ట్ ఈరోజు మరి జర్నీ ఉన్నది కదండి, అందుకనే ముందుగా కారుల్లోకి గాలి నింపమన్నాను.
ఇక ఎలానో మిషన్ ఉన్నది కదా, పనిలో పని బైకులన్నిటిల్లో కూడా ఎయిర్ ఎక్కించేసేస్తాను అని చెప్పి ప్రేమ టెస్ట్ చేస్తున్నాడు అనమాట అండి. ఇదిగోండి బుల్లెట్లో కూడా తక్కువ ఉన్నది అని చెప్పి బుల్లెట్లోకి కూడా ఎయిర్ ఎక్కించాడు. తర్వాత ఇలా మా పాత బళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, అన్నిటిలోకి ఎయిర్ ఎక్కించేసాడు అనమాట. ఎందుకంటే చాలా సింపుల్గా ఉన్నదండి. నాకు ఇదైతే బాగా నచ్చింది, బాగా యూస్ఫుల్ అని కూడా అనిపిస్తుంది. ఇగో చాలా చిన్నగా ఉన్నది కాబట్టి క్యారీ చేయటం కూడా ఈజీ అనమాట అండి. అట్లానే దీన్ని యూజ్ చేయటం ఈజీ, క్యారీ చేయటం ఈజీ, కాస్ట్ కూడా పర్వాలేదు, 2000 ఉన్నది కాబట్టి మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి, చాలా యూస్ఫుల్. వెహికల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ తెప్పించుకోండి. ఇలానే దీనికి కొన్ని ఛార్జరు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి కదా, ఈ ఛార్జర్ పెట్టేసేసుకుంటే మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుని రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేయొచ్చు. దీని వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఎవరికి కావాలన్నా తెప్పించుకోండి. అవి దించరా వైపర్లు? ఎవరు డ్రైవింగ్?
పెట్టకూడదు, నువ్వెవరని చూస్తారు అని చెప్పాను నేను.
జర్నీ స్టార్ట్ అవ్వటమే జొన్నపొత్తు కొని పెట్టాను. ఒక నిమిషంలో జొన్నపొత్తు అయిపోయింది, రెండో జొన్నపొత్తుకి రెడీగా ఉంది.
ఇప్పుడు బండిలో డీజిల్ లేకుండా వెళ్తుందా?
వెళ్ళదులే కానీ ఇగో అంకుల్ గారు నేను ఇద్దరం కలిపి ఈ జొన్నపొత్తుని ఇది తిన్నాము. అక్కడ చూడండి ఆ జొన్నపొత్తు మొత్తం అయిపోతుంది.
వద్దన్నాడు.
అవునులే, అటైతే
అటైతే
అడుగుతూ
మనం ఇటు వెళ్ళాంగా మరి.
కాళీపట్నం ఊరు ఎదరి నుంచి
మొత్తం కొంగలే ఉన్నాయేంటి చెరువు నిండా?
చెరువు ఎండగట్టేశారు.
ఆహా, అయ్యో ఉండండి క్లోజ్లోకి వెళ్ళి చూపిస్తా.
నా దాంట్లో కాదు, ఎదరు ఆపుతారు.
అబ్బా కష్టం, కనపడట్లేదు.
నా దాంట్లో తీయి, అందులో జూమ్ అయితే అవుట్.
అండి ఏమండి అక్కడ కొంగలు చూడండి, భోజనాలు కూర్చున్నట్టు కూర్చున్నాయి.
సరే, డ్రైవింగ్లో ఉన్నాను చూస్తున్నాను,
మీటింగ్ పెట్టింది.
మీటింగ్ అదిగో.
మెసేజ్ పెడుతున్నాను.
మా సైడ్ జర్నీ భలే బావుంటదండి. అంతా పచ్చదనం ఉంటుంది. ఇలా కొంగలని, పిట్టలని, చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఇటువంటియన్నీ కూడా చూసుకుంటూ, కబుర్లాడుకుంటూ జర్నీ చేస్తాం కదా! అసలు జర్నీ చేసినట్టు ఉండదండి. అలానే అక్కడ వనభోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక ప్రాంతానికి వెళ్తున్నాం అనమాట అండి. కారు వెళ్తానికి దారి లేదు. అందుకనే మేము నడుచుకుంటూ ఆ వాటర్‌లో నడుచుకుంటూ అవతలకి వెళ్ళామనమాట. ఈ ఎక్స్‌పీరియన్స్ కూడా నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందండి. అక్కడ వాళ్ళందరికీ అయితే అలవాటయిపోయి ఉన్నది. నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. నాకేమో, ఏమో అక్కడ ఓ గొయ్యున్నాదేమో, మనకేం తెలీదు కదా! అని నేను కంగారు పడుతుంటే అక్కడ ఓ బాబు నా చేయి పట్టుకోండమ్మా అని చెప్పి చేయి పట్టుకుని తీసుకువెళ్ళాడనమాటండి. మా వారికి ఇటువంటి భయాలేమీ ఉండవండి. ఆయన బానే దాటేసేసి వెళ్ళారు. నాకైతే కొద్దిగా భయమేసింది. కానీ భలే బావున్నదండి.
ఇటువంటివి అప్పుడప్పుడు అన్నా ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉండాలి అని అనిపించిందనమాట. వనభోజనాలకి అవుట్‌డోర్‌కి వెళ్తాం కదా! ఇట్లా తోటల్లో అట్లా పెడతారండి. భలే బావుంటదండి. ఒక రా ఎక్స్‌పీరియన్స్ అనమాట. అంతా ఏదో రెడీమేడ్‌గా ఉన్నట్టు అట్లా ఏముండదు. వంటలయన్నీ కూడా అక్కడే చేయించారనమాట. దానికి సంబంధించి వనభోజనాలకి సంబంధించి వీడియో నేనేమీ అప్‌లోడ్ చేయట్లేదండి. ఎందుకంటే వారు ఇష్టపడలేదు. అందువల్ల అనమాట. కానీ ఈ ఏరియా అంతా కూడా నాకు భలే బాగా నచ్చిందండి. అదంతా మాత్రం వీడియో తీసుకున్నాననమాట. ఎంత బావున్నదండి ఇక్కడ. ఇక అక్కడి నుంచి బయలుదేరేసరికి సాయంత్రం అయిపోయిందనమాట అండి. నాకు నైట్ అవుతుంది అనంటే ఇట్లా పల్లెటూళ్ళలోంచి, గ్రామాల్లోంచి వచ్చేటప్పుడు కొద్దిగా టెన్షన్ పడుతూ ఉంటానండి. రోడ్లు బాగోవని చెప్పి. హైవే ఎక్కేంత వరకు కొద్దిగా టెన్షన్ పడతాను. మా వారు, మా మరిది గారు అలా మాట్లాడుతూనే ఉంటారనమాట నా టెన్షన్ పోగొట్టడానికి. నేను కూడా ఎక్కువ సాంగ్స్ వింటూ ఉంటానండి. నాకు 'అర్జున్' సినిమాలో ఈ పాటంటే చాలా ఇష్టమండి. మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్ వేసి, సెట్టింగ్ వేసి సాంగ్ తీశారు కదా! భలే బావుంటదండి ఈ పాట. ఈ పాటలో 5 వేరియేషన్‌లున్నాయంటండి. అందున ఈ పాటలో అళగర్ పెరుమాళ్ళు అందాల చెల్లెలా అని ఒకటుంటుంది కదండీ! ఎందుకో ఆ వర్డ్ అంటే నాకు చాలా ఇష్టమండి. గుడి చూడు ఎంత బావుందో.
ఇది పాతపాడు రేవు అండి.
ఆహా!
మొత్తం 300 లాంచీలు వచ్చాయండి ఇది.
వా! పాతపాడు రేవు.
ఇప్పుడు ఏ ఒక్క లాంచీ కరోనా దాని నుంచి మొత్తం
తాటే.
లాంచీ కోడీలండి.
స్టార్ట్ అయ్యి.
ఆ!
అదిగో ఆ లోతగా ఎలా వెళ్ళింది చూడు, అది లోతర బ్రిడ్జి.
ఆ! ఆహా! ఇయన్నీ లాంచీలున్నాయి. ఆ! అంచులెమ్మట. బోట్లున్నాయి. అలా కబుర్లాడుకుంటూ జాగ్రత్తగా ఇంటికొచ్చేసేసామండి. కార్తీక మాసం 2 పూట్లా కూడా తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపారాధన చేసుకుంటాం కదండీ! దీపారాధన చేసుకుని, ఇక నా పనులన్నీ చేసుకుని డిన్నర్ అయ్యేసరికి మాకు కార్తీకంలో స్వామి గ్రామ సేవకు వస్తూ ఉంటాడనమాటండి. ఆ బాజాలు వినిపిస్తూ ఉంటే ఇక రోడ్డు మీదకెళ్ళా. స్వామివారి ఊరేగింపు వస్తూ ఉంటే ఇలాగ ముందు బాణాసంచా అవి ఎవరికాళ్ళు ఇళ్ళల్లో వాళ్ళు కాలుస్తూ ఉంటారనమాటండి. అంటే స్వామి వస్తుంటే స్వామికి స్వాగతం పలుకుతున్నట్లు అనమాట.
హరహర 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 హరహర. విశేషమైన రోజుల్లో స్వామివార్లు నంది వాహనం మీద పార్వతీ పరమేశ్వర్లు, గరుత్మంత వాహనం మీద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి గ్రామ సేవకి రావటం భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఈ ప్రాంతంలో ఉండటం మా అదృష్టం అని అనిపిస్తూ ఉంటుందండి. అట్లనే స్వామి ఊరేగింపు అవతల వరకు వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు కూడా ఉంటామన్నమాట. ఇక స్వామి వెళ్ళిన తర్వాత మేము కూడా బయలుదేరామండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.